నమస్తే, welcome to H B N T V. B R S B J P party నాయకులు కాంగ్రెస్ పార్టీ మీద చేస్తున్న అసత్య ప్రచారాలు మానుకోవాలని కాంగ్రెస్ పార్టీ డిసిసి జిల్లా అధ్యక్షులు పైడాకుల అశోక్ డిమాండ్ చేశారు. ములుగు జిల్లాలో అభివృద్ధి సీతక్క ధ్యేయం. ములుగు జిల్లా అభివృద్ధి కార్యక్రమంలో ముందుకు కొనసాగుతుంటే ఎన్నడూ లేని విధంగా గత యాభై సంవత్సరాల నుండి ములుగు జిల్లాలో ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఏ పార్టీ కూడా చేపట్టలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి పద్దెనిమిది నెలలు అవుతున్న యాభై సంవత్సరాల అభివృద్ధి కార్యక్రమాలు పద్దెనిమిది నెలల్లోనే మంచి మంచి అభివృద్ధి కార్యక్రమాలు మంత్రి సీతక్క చేయడం జరిగింది. మంత్రి సీతక్క చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు ఓర్వలేక టీఆర్ఎస్ బీజేపీ నాయకులు అసత్య ప్రచారాలు చేస్తున్నారని, అసత్య ప్రచారాలు మానుకోవాలని కాంగ్రెస్ పార్టీ డీసీసీ జిల్లా అధ్యక్షులు పైడాకుల అశోక్ డిమాండ్ చేశారు. అసత్య ప్రచారాలు మానుకోకపోతే రానున్న స్థానిక సంస్థ ఎలక్షన్లో బుద్ధి చెప్తామని పైడాకుల అశోక్ డిమాండ్ చేశారు. ఇక మరింత సమాచారం H B N chairman M D Habib Khan అందిస్తారు. చెప్పండి హబీబ్.
ములుగు జిల్లా అభివృద్ధి సీతక్క ధ్యేయం. ములుగు జిల్లా అభివృద్ధి కార్యక్రమాలు ముందుకు కొనసాగుతూ ఉంటే ఏనాడు ఎన్నడీ లేని విధంగా మంత్రి సీతక్క తెలంగాణ రాష్ట్రంలో ఆదివాసీ ఆడబిడ్డ అయినటువంటి తెలంగాణ ముద్దుబిడ్డ అయినటువంటి దనసరి సీతక్క మంత్రి పదవి రావడంతో జీర్ణించుకోలేక బీఆర్ఎస్ బీజేపీ నాయకులు అసత్య ప్రచారాలు చేస్తున్నారు. అసత్య ప్రచారాలు మానుకోవాలని కాంగ్రెస్ పార్టీ డిసిసి అధ్యక్షులు పైడాకుల అశోక్ డిమాండ్ చేశారు. ముఖ్యంగా చెప్పాలంటే తెలంగాణలో ఏ జిల్లాలో కని విని ఎరగని రీతిలో ములుగు జిల్లాలో మంచి అభివృద్ధి కార్యక్రమాలతో పాటు మంత్రి సీతక్క ములుగు జిల్లాలో ఒక మెడికల్ కళాశాలతో పాటు మరియు స్పోర్ట్స్ కళాశాలను కూడా మంజూరు చేయడంతో చేయడం జరిగింది. మరియు ములుగు జిల్లాలో ఇంచర్ల గ్రామంలో పన్నెండు ఎకరాలతో ఫామ్ ఆయిల్ ఫ్యాక్టరీ కూడా మంజూరు చేయించడం జరిగింది. కటాక్షపూర్లో బ్రిడ్జి కూడా నిర్మాణం నిర్మించడం జరిగింది. మరియు కొండపర్తి గ్రామాన్ని గవర్నర్ తో చెప్పి దత్తత కూడా తీసుకోవడం జరిగింది. మల్లంపల్లి గ్రామాన్ని జేడి మల్లంపల్లి మండలంగా కూడా గుర్తించడం జరిగింది. ఇటువంటి మంచి కార్యక్రమాలు చేసుకుంటూ పోతున్న మంత్రి సీతక్కకు బీఆర్ఎస్ బీజేపీ నాయకులు జీర్ణించలే జీర్ణించుకోలేక అసత్య ప్రచారాలు చేస్తున్నారు. ఖబర్దార్, అసత్య ప్రచారాలు మానుకోండి, లేనిచో రానున్న స్థానిక సంస్థ ఎలక్షన్ లో బుద్ధి చెప్తామని డిసిసి జిల్లా అధ్యక్షుడు పైడాకుల అశోక్ డిమాండ్ చేశారు. మేడారంను పలు అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేయడం జరిగింది. మరియు ఏటూరు నాగారంలో ఎన్నడీ లేని విధంగా ఏ ప్రభుత్వం కూడా గత ముప్పై సంవత్సరాల నుండి ఎన్టీఆర్ ప్రభుత్వం నుండి గత ముప్పై నలభై సంవత్సరాల నుండి బస్సు డిపో అప్పుడే మంజూరు చేసినా కూడా ఎవ్వరి వల్ల కూడా కాలేదు. మంత్రి సీతక్క చొరవ తీసుకొని రేవంత్ రెడ్డి గారితో, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో చెప్పి బస్సు డిపో కూడా మంజూరు చేసి మంజూరు చేయించడం జరిగింది. మరియు బస్సు డిపో కార్యక్రమాలు కూడా పనులు కూడా చేపడుతున్నారు. మరియు మంగపేటలో గత నలభై సంవత్సరాల నుండి బస్ స్టాండ్ బస్ స్టాండ్ అని మంగపేట ప్రజలు కోరుతుంటే ఏ ప్రభుత్వం కూడా చేయని ఆ బస్ స్టాండ్ ని మన మంత్రి సీతక్క గారు రేవంత్ రెడ్డి గారితో చెప్పి బస్ స్టాండ్ కూడా బస్ స్టాండ్ కోసం యాభై లక్షలు కూడా మంజూరు చేసి బస్ స్టాండ్ కార్యక్రమాలు కూడా పనులు చేపడుతున్నారు. మరియు మరియు బస్సులు నడవని ఊర్లలో రోడ్డు సౌకర్యంతో పాటు బస్సు సర్వీసులు కూడా వేయడం జరిగింది. ప్రతి మండలంలో సెంట్రల్ లైటింగ్ తో పాటు సెంట్రల్ లైటింగ్ సౌకర్యం కూడా చేయడం జరిగింది. ఇటువంటి మంచి కార్యక్రమాలు చేసుకుంటూ పోతున్న కాంగ్రెస్ పార్టీ మంత్రి సీతక్కపై బురద జల్లే కార్యక్రమాలు చేస్తున్న బీఆర్ఎస్ బీజేపీ కార్య కార్యకర్తలకు మరియు పార్టీ నాయకులకు హెచ్చరిస్తూ డిసిసి అధ్యక్షుడు సవాల్ విసిరారు. మరియు కాంగ్రెస్ పార్టీపై బురద జల్లే కార్యక్రమాలు బీఆర్ఎస్ బీజేపీ చేస్తున్నారు. అసత్య ప్రచారాలు మానుకొని డిసిసి అధ్యక్షుడు పైడాకుల అశోక్ డిమాండ్ చేశారు. గతంలో నలభై యాభై సంవత్సరాలు ఎన్నడూ లేని అభివృద్ధి కార్యక్రమాలు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఈనాటికి పద్దెనిమిది నెలలు కావస్తున్నా కావస్తున్నా గత యాభై సంవత్సరాల్లో లేని కార్యక్రమాలు పద్దెనిమిది నెలల్లో కార్యక్రమాలు చేసుకుంటూ పోతున్న మంత్రి సీతక్కపై బురద జల్లే కార్యక్రమాలు చేస్తున్నారు, ఖబర్దార్ అని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ పార్టీపై అసత్య ప్రచారాలు చేసుకుంటే ఊరుకునే లేదని డిసిసి అధ్యక్షుడు పైడాకుల అశోక్ డిమాండ్ చేశారు. మరియు ములుగు జిల్లాలో ఇందిరమ్మ ఇల్లు కూడా ములుగు జిల్లాలో మూడు వేల ఐదు వందల ఇళ్లతో పాటు ఐటీడీఏ నుండి పదిహేను వందల ఇండ్ల మొత్తం ములుగు జిల్లాలో ఐదు వేల ఇండ్లు ఇందిరమ్మ ఇల్లు ప్రతి నిరుపేద కుటుంబానికి మంజూరు చేయడం జరిగింది. దీనిపైన కూడా బీఆర్ఎస్ బీజేపీ అసత్య అసత్య ప్రచారాలు చేసుకుంటూ కాంగ్రెస్ వారు డబ్బు తీసుకుంటున్నారని ప్రచారం చేస్తున్నారు. ఖబర్దార్ అని దీని మీద కూడా పైడాకుల అశోక్ డిమాండ్ చేశారు. ప్రతి నిరుపేద కుటుంబాన్ని తప్పకుండా ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేస్తామని ఎవరు కూడా అభి ఆధైర్యపడొద్దని డిసిసి అధ్యక్షుడు పైడాకుల అశోక్ డిమాండ్ చేశారు. మూడు విడతల వారీగా ఇరవై ఐదు వేల ఇల్లు ములుగు జిల్లాలో తప్పకుండా మంజూరు చేస్తామని ఎవరు కూడా భయపడొద్దని డిసిసి అధ్యక్షుడు పైడాకుల అశోక్ డిమాండ్ చేశారు. ఈ యొక్క ఇందిరమ్మ ఇళ్ల పైన కూడా బీఆర్ఎస్ బీజేపీ నాయకులు అసత్య ప్రచారాలు చేస్తున్నారు. అసత్య ప్రచారాలు మానుకోవాలని, లేకుంటే స్థానిక సంస్థ ఎలక్షన్లో బుద్ధి చెప్తామని డిసిసి అధ్యక్షుడు పైడాకుల అశోక్ డిమాండ్ చేశారు. బీఆర్ఎస్ ప్రభుత్వం పది సంవత్సరాలు పరిపాలించింది, ఏం చేశారు అని డిమాండ్ చేశారు. గుర్తుపెట్టుకోండి అని చెప్పారు. బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు దళితులకు కూడకుండా లారీలతో తొక్కించి చంపడం జరిగింది. బీఆర్ఎస్ నాయకులు ఇకనైనా బుద్ధి తెచ్చుకోవాలని డిసిసి అధ్యక్షుడు చెప్పడం జరిగింది. మరియు ఇప్పుడు పంట పండించి సీజన్ కి రావడంతో ప్రతి రైతు కూడా డబ్బులు అవసరం ఉన్నప్పుడు డబ్బులు అవసరం ఉంది. మన కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రైతు భరోసాను డబ్బులు కూడా రైతుల ఖాతాలో వేయడంతో ప్రతి రైతు ఊర్లో సంబరాలు కూడా జరుపుకున్నారు. సంబరాలతో పాటు పండుగ కూడా చేసుకోవడం జరిగింది. ఇటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ పోతున్న కాంగ్రెస్ పార్టీని బురద జల్లే ప్రయత్నం చేస్తే ఊరుకునేది లేదని చెప్పడం జరిగింది, డిమాండ్ చేశారు. మరియు కాంగ్రెస్ పార్టీ సంక్షేమ పథకాలు చేస్తున్న ఓర్వలేక అని కూడా అన్ని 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 విధాలుగా కృషి చేస్తాం. ప్రతి నిరుపేద కుటుంబాన్ని ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేస్తాం. ములుగు జిల్లాలో మూడు దఫాలుగా ఇరవై ఐదు వేల ఇళ్లు తప్పకుండా మంజూరు చేస్తామని డిసిసి అధ్యక్షుడు పైడాకుల అశోక్ డిమాండ్ చేశారు. మరియు బీఆర్ఎస్ బీజేపీ కార్యకర్తలు, పార్టీ నాయకులు ఖబర్దార్, ఇకనైనా మంత్రి సీతక్కపై బ- ఎటువంటి ప్రచారం చేసినా ఊరుకున్నది లేదని డిమాండ్ చేశారు. మరియు రానున్న స్థానిక సంస్థ ఎలక్షన్ లో మీకు బుద్ధి చెప్తామని పైడాకుల అశోక్ డిమాండ్ చేశారు.